నా పేరు డాక్టర్ CL Venkat Rao. నా సెల్ నంబరు, వాట్సాప్ నంబరు 9848055806, 9848055806. ఇంకో నంబరు 9866308414. కలియుగ మహిమ ఈ రోజున భారతదేశంలో, మరీ ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఏ ఇంట్లో చూసినా షుగరు షుగరు. ఒక ఇంట్లో ఒకరు కాదు, ఇద్దరు ముగ్గురు షుగరు. షుగర్తో పాటు బీపీ. ఈ షుగరు రావడానికి గల కారణం ఏంటంటే, మనము దక్షిణ భారతదేశంలో తెల్లటి మల్లెపూలా ఉండే అన్నం తింటాం. ఉత్తర భారతదేశంలో వాళ్ళు గోధుమలు ఎక్కువ తింటారు. ఈ అన్నంలోనూ గోధుమల్లోనూ పిండి పదార్థము, కార్బోహైడ్రేట్ చాలా అధికంగా ఉంటుంది. సమతుల్యమైన పిండి పదార్థము, కొవ్వు పదార్థము, మాంసకృత్తులతో కూడిన ఆహారం తీసుకుంటే షుగర్ లాంటి వ్యాధులు రావు. శారీరక వ్యాయామం తగ్గిపోయింది, యాంత్రీకరణ పెరిగిపోయింది. తద్వారా మనిషి నిలువుగా పెరగడం కంటే కూడా అడ్డంగా పెరిగి బరువు పెరిగిపోవటం వల్ల కూడా ఈ షుగర్ ప్రవేశిస్తూ ఉంది. ఈ షుగర్ని డయాబెటీస్ అని, మధుమేహ వ్యాధి అంటారు. షుగర్ ఉన్నవాళ్ళు ప్రతి వాళ్ళు మన ఇంట్లో తప్పనిసరిగా గ్లూకోమీటర్ అని ఒక చిన్న పరికరం ఉండాలి. పరగడుపున ఎంత ఉంది షుగరు, తిన్న తర్వాత ఎంత ఉందని తెలుసుకోవాలి. దీని మీదే ఆధారపడకుండా 3 నెలలకు ఒకసారి ఒక పరీక్ష ఉన్నది, HbA1c అంటారు, గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్ అనే పరీక్ష చేయించుకోండి. అది ప్రామాణికమైన పరీక్ష. గత 3 నెలలుగా మీ యొక్క షుగర్ యొక్క నియంత్రణను తెలియజేసే పరీక్ష. మనం గ్లూకోమీటర్ అంటే ఆ రోజుకు ఆ రోజు ఎలా ఉంది తెలుస్తుంది. ఈ HbA1c 7 కంటే తక్కువ ఉంటే మీ నియంత్రణ బాగుంది, 10 ఉందంటే అసలు నియంత్రణ లేనట్టే. ఈ షుగరు వ్యాధి ఉన్నప్పుడు ఒక అపోహ ఉందమ్మో, పండ్లు తినకూడదేమో, పండ్లు తీగ ఉంటాయి కదా అనుకుంటారు. షుగర్ ఉన్నా కూడా పండ్లు తినచ్చు. 3-4 రకాలు కోసి యాపిల్, జామ లాంటి పండ్లపై ఉండే తోలు తీయకుండా, అలాగే సిట్రస్ జాతి పండ్లు కమల, బత్తాయి, నారింజ, పంపర పనసలో ఆ పిప్పిని బయటకు ఊయకుండా లోపలికి మింగాలి.
ఈ పండ్లలో తినకూడని పండ్లు 6. మామిడి పండు, అరటి పండు, సపోటా పండు, సీతాఫలం, అలాగే ఖర్జూర పండు. ఈ ఖర్జూరం, ఎండు ఖర్జూరం పర్వాలేదు, నానబెట్టుకుని తినచ్చు. అలాగే పనస పండు. ఈ 6 మినహాయించి మిగతా అన్నీ కూడా తినటం మంచిదే. కనుక నిశ్చింతగా, నిర్భయంగా, నిస్సందేహంగా మీ షుగర్ పెరగదు. పండ్లు తింటే పండ్లలో ఉండే విటమిన్లు, ఖనిజ లవణాలు అవి మనకి శ్రీరామ రక్ష. ఏ విధంగా 6 పండ్లు షుగర్ ఉన్న వాళ్ళు తినకూడదో, ఓ 10 రకాల కూరగాయలకు కూడా మనం దూరంగా ఉండటం మంచిది. ఆ 10 ఏంటో మనం తెలుసుకుంటే మంచిది. ఒకటి గుమ్మడి. అయినా గుమ్మడికాయ ఎక్కువ వాడరు. గుమ్మడికాయ ఏదో శుభాశుభ కార్యక్రమాల్లో, లేకపోతే దసరా పండుగ, దీపావళి పండుగ, రోజువారీగా ఎవరు కూడా గుమ్మడికాయ కూర తినే అలవాటు ఉండదు. అది కూడా గుమ్మడికాయ ఇగురు చాలా ఇష్టపడతారు. గుమ్మడి వండేటప్పుడు దాంట్లో బెల్లం వేస్తారు. కానీ గుమ్మడికాయ కూరొద్దు, కానీ బూడిద గుమ్మడికాయ రసం మాత్రం షుగర్ ఉన్న వాళ్ళకి మంచిది. బూడిద గుమ్మడికాయ రసం తీసుకుని దాంట్లో నిమ్మరసము, అల్లం రసం, కొద్దిగా సూక్ష్మాతి సూక్ష్మంగా తేనె వేసుకుని తాగితే చాలా మంచిది. కనుక ఎక్కువగా వాడేది లేదు కనుక గుమ్మడి గురించి మనం పెద్ద ప్రస్తావించాల్సిన అవసరం లేదు. ఇక రెండోది మనము కార్న్. ఈ కార్న్ కూడా కొన్ని కుటుంబాలు ఎక్కువ ఉపయోగిస్తుంటారు. ఈ కార్న్ని ఉడకబెట్టి తింటూ ఉంటారు. ఈ కార్న్ కూడా షుగర్ ఉన్న వాళ్ళు వీలైనంత వరకు ఎంత తగ్గిస్తే అంత మంచిది. ఇక 3 మరో గడ్డ ఒకటి ఉంది, కందగడ్డ అంటారు. ఇది కూడా ఎక్కువగా వాడరు. ఈ కంద అనేది మళ్ళీ పండగలప్పుడు, దసరా, సంక్రాంతి, దీపావళి పండగలప్పుడు, లేదు కందగడ్డ పులుసు శుభ అశుభ కార్యక్రమాల్లో దీన్ని వండుతూ ఉంటారు. ఇక 4 గ్రీన్ పీస్. గ్రీన్ పీస్ కూడా తక్కువగా వినియోగించడం మంచిది, మరీ ఎక్కువగా వాడకూడదు. సరే, ప్రతి కూరలోనూ గ్రీన్ పీసు కాకుండా ఎంత తగ్గించుకుని వాడితే అంత మంచిది.
ఇక 5, సోయా చిక్కుళ్ళు. సోయా చిక్కుళ్ళు మనకి ఆదిలాబాదు, నిజామాబాద్ జిల్లాలో బాగా పండిస్తారు. అయినా భారతదేశంలో సోయా చిక్కుళ్ళ వినియోగం, సగటు వినియోగం చాలా తక్కువ. సోయా చిక్కుళ్ళను కూర వండుకోవచ్చు. సోయా చిక్కుళ్ళతో పన్నీర్ తయారు చేస్తారు, దాన్ని టోఫు అంటారు. ఇదే కాకుండా మనం ఆయిల్, నూనె, ఈ పామ్ ఆయిల్ షుగర్ ఉన్న వాళ్ళకి అంత మంచిది కాదు. మనకి ఆర్థిక సమస్య లేకపోతే ప్రపంచంలో అత్యంత ప్రముఖంగా ఆరోగ్యకరమైన నూనె ఏదైనా ఉందంటే ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్లో కూడా ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ ఉంటుంది, అది సూపర్. అయితే ఇది ధనిక వర్గాల వల్లనే అవుతుంది, మామూలు పేద మధ్యతరగతి వాళ్ళు కొనుక్కోలేరు. మీకు డబ్బులుంటే మాత్రం ఇంకా వేరే ఏ నూనె చూడొద్దు, ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ వండుకోండి, కూరలన్నీ వండుకోండి. షుగరు, బీపీ, థైరాయిడు, గుండె జబ్బులు, కొలెస్ట్రాల్ అన్ని సమస్యలకు పరిష్కార మార్గం ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ వాడటం. ఇక 6, పెండ్లం. ఈ పెండ్లం కూడా ఎక్కువగా వాడరు, కానీ పెండ్లం పచ్చడి చేసుకుంటారు, నిలవ పచ్చడి చేసుకుంటారు. పెండ్లం కూర కూడా ఎప్పుడో పండుగలు, శుభాశుభ కార్యక్రమాల్లో కానీ రోజువారీ దీని వినియోగం చాలా తక్కువ. ఇక 7, చామగడ్డ. ఈ చామగడ్డలు పులుసు వండుకోవచ్చు, కానీ దీన్ని అందరూ ఇష్టపడేది ఏంటంటే దీన్ని ఫ్రై కావాలంటారు. దీన్ని రింగులు రింగులుగా కానీ లేకపోతే నిలువుగా కోసి ఏ విధంగా మనము బంగాళదుంప అవి ఫింగర్ లాగా తయారు చేస్తారో ఆ విధంగా కరకరలాడేలా చామగడ్డ ఫ్రై కావాలంటారు. ఇది కూడా రోజువారీగా వాడరు. ఎక్కువగా శుభాశుభ కార్యక్రమాల్లో చామగడ్డని దీన్ని వడ్డిస్తూ ఉంటారు. ఇది సగటు భారతీయ పౌరులు చామగడ్డ వినియోగం చాలా తక్కువ. 8, ముల్లంగి. ముల్లంగిని ఈ మధ్యకాలంలో సాంబార్లో ఎక్కువగా వాడుతున్నారు. హోటల్లోనూ మరి క్యాటరింగ్ వాళ్ళు కూడా ముల్లంగిని సాంబార్లో ఎక్కువగా వాడుతున్నారు. ఇది షుగర్ ఉన్న వాళ్ళు పరిమితంగా తీసుకోవటం మంచిది. ఇక 9, చిక్కుళ్ళు. చిక్కుళ్ళు నాటు చిక్కుళ్ళు ఉన్నాయి, లేదా గోరు చిక్కుళ్ళు ఉన్నాయి, లేదా తప్పగా ఉండే చిక్కుళ్ళు ఉంటాయి, బీన్స్ అంటారు. చిన్న చిన్న గింజలు ఉంటాయి.
ఈ నాటు చిక్కుడుకాయ చాలా రుచికరంగా ఉంటుంది. గింజ లోపల లావుగా ఉంటుంది. ఈరోజు కూడా గ్రామీణ వాసులు పందిరేసి ఈ నాటు చిక్కుడుకాయ వాళ్ళు ఇంట్లోనే పెంచుకుంటారు. ఈ నాటు చిక్కుడు మార్కెట్లో అంత పెద్ద మొత్తం మనకు లభించవు. ఈ తప్పల్లా ఉండే బీన్స్ అంటారు, అవి వస్తుంది. అది పైన తోలే ఎక్కువ ఉంటుంది తప్పని చిన్న గింజ ఉంటుంది. ఈ చిక్కుళ్ళు కూడా పరిమితంగా వాడితే మంచిది. ఇక 10 మనం ముందు నుంచి మనకు తెలుసు, పొటాటోస్, బంగాళదుంపలు, ఉర్లగడ్డలు. షుగర్ ఉన్న వాళ్ళు దీనికి పూర్తిగా దూరంగా ఉండటం మంచిది. ఎందుకంటే ఈ పొటాటో వినియోగిస్తే జమ్మని షుగర్ పెరిగిపోతుంది. కనుక మీకు ఎంత దాని మీద ప్రేమ ఉన్నా, ఎంత ఇష్టమున్నా పొటాటో, ఉర్లగడ్డ, బంగాళదుంపకు మాత్రం మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది షుగర్ ఉన్నవాళ్ళు. ఈ విధంగా ఆహార నియమాలతో పాటు యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామము చేయటము షుగర్ నియంత్రణకి ఎంతో కీలకం. షుగర్ వ్యాధి ఉన్నవారు ఆకుకూరలు అధికంగా తినటం, పప్పు దినుసుల్లో ప్రోటీన్ అధికంగా ఉంటుంది, వాటి వల్ల ఎంతో మేలు జరుగుతుంది. కనుక 6 రకాల పండ్లు, ఈ 10 రకాల కూరగాయలకి మనం దూరంగా ఉండటం ద్వారా షుగర్ నియంత్రణ పర్ఫెక్ట్గా జరిగే అవకాశాలు ఉంటాయి. షుగర్ని మనం జయించాలంటే అసలు ఆది నుంచి కూడా తెల్లగా మల్లెపూల్లా ఉండే అన్నం తినటం, గోధుమలు తినటం తగ్గించి రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, అరిగెలు, సామెలు, ఊదలు వీటిని జావ రూపాన కానీ, అన్నం రూపాన కానీ, లేదు పిండి విడివిడిగా పిండి, లేదా అన్నీ కలిపి పిండి, మల్టీగ్రెయిన్ ఈ రోజున మార్కెట్లో అందుబాటులో ఉంది మల్టీగ్రెయిన్ మిల్లెట్స్ పిండి, అది కూడా పుల్కాలు చేసుకుని తినటం మంచిది. షుగరు రాకుండా బరువు నియంత్రణ కూడా ఉపయోగపడుతుంది. షుగర్ వ్యాధి ఉన్నప్పుడు జబ్బు బయటపడగానే మందులు వాడవలసిన అవసరం లేదు. ఆహార నియమాలు పాటించి బరువు తగ్గి యోగా, ప్రాణాయామము, ధ్యానం చేస్తే దాన్ని షుగర్ని నియంత్రించుకోవటం చాలా సులభం. లేదా కొన్ని చిట్కాలు ఉన్నాయి. స్కై ఫ్రూట్ సీడ్, ఆకాశ పండు విత్తనం, పొద్దున ఒకటి రాత్రి ఒకటి తింటే షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. అలాగే పన్నీర్ పూలు విత్తనాలు ఉంటాయి. ఓ 15 విత్తనాలు రాత్రిపూట ఒక గ్లాసు నీళ్ళలో నానబెట్టి పిసికి మనం చింతపండు రసం తీసినట్టుగా దాని రసం తీసి తాగితే కూడా చక్కటి నియంత్రణ ఉంటుంది. అక్కడ దాకెందుకు, తమలపాకులు ఉన్నాయి. కాడ తీసేసి ఉదయం 2 తమలపాకులు, రాత్రి 2 తమలపాకులు నవలండి, షుగర్ బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇన్సులిన్ అనే మొక్క దొరుకుతుంది. ఇన్సులిన్ మొక్క అది మీకు నర్సరీల్లో లభిస్తుంది. ఆ మొక్క తెచ్చి పెట్టుకోండి. పొద్దున ఒక 2 ఆకులు, రాత్రి ఒక 2 ఆకులు నవిలితే మీకు శరీరానికి కావాల్సినంత ఇన్సులిన్ మీకు శరీరంలో సరఫరా అవుతుంది. సో ఇన్సులిన్ ఆకుల వల్ల షుగర్ నియంత్రణ పర్ఫెక్ట్గా జరుగుతుందని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. మెంతులు రాత్రిపూట నానబెట్టి ఒక స్పూను 2 స్పూన్లు ఉదయం మెంతులతో పాటు నీళ్ళు కూడా తాగటం. లేదు మెంతులు, జీలకర్ర, నల్ల జీలకర్ర, వాము, దీనికి ఒక ఫార్ములా ఉంది. మెంతులు పావు కేజీ, వాము 100 గ్రాములు, నల్ల జీలకర్ర 50 గ్రాములు. ఈ మూడింటిని విడివిడిగా మూకుట్లో దోరగా వేయించి నూనె లేకుండా చల్లారిన తర్వాత మూడింటిని కలిపి మిక్సీలో వేసి పొడి చేసి ఒక సీసాలో పెట్టుకుని పొద్దున ఒక స్పూను, రాత్రి ఒక స్పూను దీన్ని నీళ్ళలో కలుపుకుని తాగితే షుగర్ నియంత్రణ బ్రహ్మాండంగా జరుగుతుంది. కనుక కొత్తగా మీకు షుగర్ బయటపడితే ఏమి మానసికంగా కుంగిపోవద్దు. డాక్టర్ల వాళ్ళ డ్యూటీ, వాళ్ళ వృత్తి ధర్మం. షుగర్ అని బయటపడగానే పేజీ నిండా మందులు రాస్తారు. సరే అని చెప్పండి, ఆ మందులు ఏం అవసరం లేదు. 5 సంవత్సరాల వరకు ఇప్పుడు వరకు మందులు వాడుతున్న వారు కూడా ఈ చిట్కా వైద్యాల ద్వారా షుగరు రివర్స్ చేయొచ్చు. అంటే మందులు వాడుతున్న వాళ్ళు మందులు మానేయచ్చు, జీవితంలో మళ్ళీ మందులు అవసరం ఉండదు. అయితే బరువు తగ్గటం, మీ నోటికి తాళం వేయటం, నాలుకెప్పుడు రుచి కావాలని కోరుకుంటుంది. ఆపు ఆపు ఆగవే ఆగవే అని చెప్పి నేను నాలుకని నియంత్రించి రుచి కోసము కాకుండా పిండి పదార్థం అధికంగా ఉండే వాటినన్నింటినీ దూరం పెట్టి మాంసకృత్తులు, కొవ్వు పదార్థాలు సమతుల్యంగా ఉండే ఆహార పదార్థాలను మనం తీసుకుంటే షుగర్ వ్యాధికి మందులు లేకుండా నియంత్రించవచ్చు. షుగర్ వ్యాధి డయాబెటీస్ టైప్ 2ని రివర్స్ చేయొచ్చని ఖరాఖండిగా పాశ్చాత్య దేశాలలో, అమెరికాలో పరిశోధన ద్వారా నిరూపణ నిర్ధారణ చేయటం జరిగింది.